హైదరాబాద్ శివారు దుండిగల్ ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో జరిగిన ప్రమాదం మూడు కుటుంబాల్లో విషాదం నింపింది. బౌరంపేట్ సర్వీస్ రోడ్ వద్ద నిన్న జరిగిన యాక్సిడెంట్లో ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులు మృతి చెందారు. మూడు మృతదేహాలకు సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్లో పోస్టుమార్టం నిర్వహించారు. రోడ్డు ప్రమాద సమాచారం అందిన వెంటనే హాస్పిటల్కొచ్చామని బంధువులు చెబుతున్నారు. అప్పటికే అక్షయ్తో సహా మరొక ఇద్దరు స్నేహితులు మృతి చెందారని తెలిపారు. అక్షయ్ అంత్యక్రియలు నిజామాబాద్లో నిర్వహిస్తామంటున్న బంధువులతో మా ప్రతినిధి కిరణ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఓఆర్ఆర్ సమీపంలోని సర్వీస్ రోడ్ వద్ద ఎదురుగా వస్తున్న లారీని స్కోడా కార్ అత్యంత వేగంగా ఢీకొట్టడంతో ముగ్గురు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అక్కడే మృతి చెందారు. మరొక ఇద్దరు సీరియస్ అవడంతో వారిని ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. అయితే ముగ్గురు మృతదేహాలకు సంబంధించి కూడా గాంధీ మార్చురీలో పోస్ట్ మార్టం స్టార్ట్ అయింది. కొద్ది నిమిషాల క్రితమే దుండిగల్ పోలీసులు పంచనామా చేసిన తర్వాత మృతదేహాల పోస్ట్ మార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. అక్షయ్ సంబంధించిన వారి బంధువులు ఉన్నారు, అలాగే వారితో మాట్లాడదాం. సార్, అక్షయ్ మృతి చెందాడు, మీకు ఎన్ని గంటలకు తెలిసింది ఈ సమాచారం?
మాకు రాత్రి 8:39 ఆ ప్రాంతంలో తెలిసిందండి. నేను ఇక్కడ నిజాంపేటలోనే ఉంటాను. మా నిజామాబాద్ నుండి మా బావగారు మాకు ఇట్లా దగ్గరలో ఉంటే ఇలా అక్షయ్కి ఇలా జరిగింది, కొంచెం వెళ్ళి చూడేసరికి అప్పటికే బాగా వర్షం పడుతున్న వల్ల మేము రాత్రి రాలేకపోయాం. ఉదయం వచ్చాం గాంధీ హాస్పిటల్కి. ఈ విధంగా జరగడం మాకు చాలా బాధాకరం అండి. ఆ అక్షయ్ కూడా జస్ట్ 19 to 20 years మాత్రమే, చాలా చిన్న వయసు. అతని తల్లిదండ్రులు అతనిపై చాలా ఆశలు పెట్టుకున్నారు. నిజామాబాద్లో ఉంటాడు. మా కోడలు వాళ్ళ పుత్రుడు అతను. చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ విధంగా జరగడం మాకు చాలా బాధాకరంగా ఉందండి. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏ తల్లిదండ్రులకు కూడా రాకూడదని మేము కోరుకుంటున్నామండి.
అంటే అబ్జర్వేషన్ కూడా లోపం ఉండొచ్చు, ఎందుకంటే కాలేజ్ స్టూడెంట్స్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది బాచుపల్లిలో వాళ్ళు హాస్టల్లో ఉండడం కావచ్చు, ఇదంతా కూడా
అబ్జర్వేషన్ అంటే ఈ అబ్బాయికి అయితే ఎలాంటి చెడు అలవాట్లు లేవండి, చాలా మంచివాడు. కాకపోతే ఓన్లీ బర్త్డే పార్టీ అని సంథింగ్ మాకు తెలిసిందంటే, బర్త్డే పార్టీ అని బయట నుంచి ఒక వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్, ఇంటర్మీడియట్ ఫ్రెండ్ ఏదో ఫ్రెండ్ వచ్చి టీ తాగడానికని బయటికి వెళ్ళారండి. ఆ చిన్న ఆ సాంగ్ ఒక గంట గంటన్నర వెళ్ళి అంతే. ఈ లోపే ఈ సంఘటన జరగడం మాకు చాలా బాధాకరము. అతివేగం అంటున్నారు కానీ అది కూడా కరెక్ట్ కాదు. అతను మంచి డ్రైవింగ్ వచ్చు, అతను కూడా లైసెన్స్ ఉంది.
అక్షయ్ నడిపిస్తున్నాడా కార్ ఆ టైంలో? ఎందుకంటే వెనుక
అది అంత ఐడియా లేదండి మాకు. అక్షయ్ నడిపిస్తున్నారు కదా, అంత ఐడియా లేదు మాకు. సో ఈ విధంగా మేము అక్షయ్ గురించి చూస్తున్నాం కాబట్టి నేను కాలేజ్ యాజమాన్యం కానీ మిగతా వాళ్ళు చెప్పడం ఏంటంటే, పూర్తిగా డ్రైవింగ్ ఎక్స్పర్ట్ వచ్చే వరకు సరదా కోసం కారు డ్రైవింగ్ ఎప్పుడు చేయకూడదు. పిల్లలు ఏదైనా అవసరం వస్తే తప్ప అవసరానికే కారు వాడుకోవాలి కానీ ఎంజాయ్ కోసం సరదా కోసము డాబాలకు వెళ్ళడము, బయటికి వెళ్ళడం, పిక్నిక్ వెళ్ళడం ఇలా మాత్రం కాలేజీ యాజమాన్యం కూడా తర్వాత ఈ తల్లిదండ్రులు కూడా జాగ్రత్త వహిస్తే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయండి. అది.
సో మనం ప్రస్తుతం గాంధీ హాస్పిటల్ మార్చురీ వద్ద చూస్తున్నాము. కుటుంబ సభ్యులు అలాగే పోలీసులు కూడా లోన్కి వెళ్లారు. కొద్ది నిమిషాల క్రితమే అక్షయ్ అలాగే అస్మిత్, హరి ఈ ముగ్గురు మృతదేహాలకు కూడా పోస్ట్ మార్టం స్టార్ట్ అయింది. మరి కొద్దిసేపట్లో పంచనామా పూర్తి చేసి పోస్ట్ మార్టం అనంతరం మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. దుండిగల్ పోలీసులు కేసు ఫైల్ చేసుకుని నమోదు చేస్తున్నారు. అయితే అక్షయ్ కారు నడుపుతున్నాడు. ఇది హరి కారుగా తెలుస్తోంది, స్కోడా కారు. ఇందులో హరి, అలాగే అస్మిత్, అక్షయ్ ముగ్గురుతో పాటుగా మరొక ఇద్దరు విద్యార్థులు, మొత్తంగా ఐదుగురు ప్రయాణిస్తున్నారు. ముగ్గురు మాత్రం మృతి చెందారు. అయితే ఇటు కుటుంబ సభ్యులకు మాత్రం తీరని శోకాన్ని మిగులుస్తుందని చెప్పాలి. ఎందుకంటే అక్షయ్ కావచ్చు, అస్మిత్, హరి, మరొక ఇద్దరు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా ఇంజనీరింగ్ ఉన్నత స్థాయి చదువులు చదువుతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదాలు మృతి చెందడం అనేది కుటుంబ సభ్యులను ఎంతగానో కలిసివేస్తుంది. సో యాజమాన్యాలు, ముఖ్యంగా యాజమాన్యాలు కూడా స్టూడెంట్స్ పైన అబ్జర్వేషన్ ఉండాలి. ఇక ఫ్రెండ్స్ అందరు కలిసి కూడా బయటికి వెళ్ళడం అనేది కూడా మంచిది కాదు. వారి డ్రైవింగ్ పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాతనే బయటికి వెళ్ళాలి తప్ప ఇలాంటి దారుణ ఘటనలో ఎంతో మంది కుటుంబ సభ్యులు కూడా ఆవేదనలో ఉంటున్నారు. కాబట్టి స్టూడెంట్స్ అలాగే పేరెంట్స్ అందరూ కూడా వారి పిల్లల పట్ల జాగ్రత్తలు వహించాలని చెప్పి అక్షయ్ తరఫున కుటుంబ సభ్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో NTV Kiran, Hyderabad.